Chilkur Balaji temple ఆలయ అర్చకుడు రంగరాజన్ గురించి అందరికీ తెలిసిందే. ఆయన మీద దాడి జరిగింది. అసలు ఆయన మీద దాడి ఎందుకు చేశారు, అవన్నీ తెలుసుకునే ముందు మనం ఎవరీ రంగరాజన్ అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇది ఓ అర్చకుడి కథ. గుడికి పోవాలి అని మనకు అనిపిస్తే ముందుగా వెళ్ళేది ఎక్కడికో తెలుసా? హైదరాబాద్ శివార్లలోని చిలుకూరి బాలాజీ టెంపుల్కి. అక్కడ కూడా భక్తుల హడావిడి ఎక్కువే ఉంటుంది. కానీ హుండీ కనబడని ఆలయం అది. VIP బ్రేకులు, టికెట్ల మీద ప్రత్యేక దర్శనాలు లేని దేవాలయం chilkur balaji temple. పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు అనే తేడా లేకుండా అందరూ వరుసగా వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడానికి వీలైన గుడి chilkur balaji temple. ఆ బాలాజీ టెంపుల్కి అర్చకుడు రంగరాజన్ గారు. అందుకే ఆ గుడి అంటే అందరికీ మక్కువ ఎక్కువ. గర్భగుడిలో ఉన్న బాలాజీకి వీసాదేవుడు అని పేరుంది. అక్కడికి పోయి 11 ప్రదర్శనల తర్వాత దర్శనం చేసుకుని మన మనసులో కోరుకుంటే వెంటనే అమెరికన్ వీసా దొరుకుతుందనే నమ్మకం ఆ గుడి విషయంలో ఉంది. కోరిక తీరని వాళ్ళు మళ్ళీ ఆ గుడికి వెళ్ళి 108 ప్రదక్షిణలు చేసి మొక్కు తీర్చుకుంటారు. సువిశాల ప్రాంగణంలో అనేక ఏళ్లుగా నిద్రాణంగా ఉండిపోయిన ఆ దేవాలయానికి ఇంతగా ప్రాచుర్యం లభించడానికి కారణం సౌందరరాజన్ అనే పెద్ద మనిషి. కామర్స్ లెక్చరర్ నుంచి ఉస్మానియా విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ స్థాయికి ఎదిగారు. చిలుకూరు గుడికి అనువంశిక ధర్మకర్త. రిటైర్ అయిన తర్వాత అదే దేవాలయంలో ప్రధాన అర్చక వృత్తిని కూడా స్వీకరించారు. దేవాలయాలు ప్రభుత్వ ఆధీనంలో ఉండరాదని ఉద్యమానికి ఆయన వన్ మ్యాన్ ఆర్మీ. ఆయన కుమారుడే సౌందరరాజన్ రంగరాజన్. తండ్రిలాగే ఆయన కూడా విద్యాధికుడు. ఆయన పెద్ద చదువులు చదివి ఈ వృత్తిని ఎంచుకోవడంలో ఏదైనా కారణం ఉందా అని అడిగితే రంగరాజన్ ఎన్నో విషయాలు చెప్తారట. రంగరాజన్ గారు చెప్పిన విషయాలు ఏంటంటే, రంగరాజన్ గారి ఇంట్లో ముగ్గురు అబ్బాయిలేనట. ఆయన రెండో వాడట. ఆయన చదువుకున్నదంతా క్రైస్తవ మిషనరీ బడుల్లోనే. అక్కడ దేవుని ప్రార్థనా గీతాలు అలవోకగా పాడేవారట. టీచర్లు ఆయన చేత సంస్కృత శ్లోకాలు చెప్పించుకొని ఆనందించేవారట. నుదుటి మీద పెద్దగా నామాలు పెట్టుకుని బడికి వెళ్ళేవాడట. క్రైస్తవ పాఠశాల అయినా సరే ఈ విషయంలో అక్కడెవరు ఆయన్ని ఆపేక్షించింది లేదట. ఆ పరమత సహనమే ఆయన వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దిందని చెప్పాలి. ఇంజనీరింగ్ పూర్తయ్యాక చెన్నైలో ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేసేవారట. అక్కడ పనిచేస్తున్నంత కాలం చిలుకూరు గుడికి దూరం అవుతున్నాననే బాధ ఆయన్ని పీడిస్తూనే ఉండేదట. 6 ఏళ్లు గడిచాయట. ఇంకా ఉండబట్టలేక ఉద్యోగం మానేసి హైదరాబాద్కి వచ్చారట. హైదరాబాద్లో ప్రత్యేకంగా ప్రాంతీయ కార్యాలయం ఆయన కోసం ఒకటి తెరిచారట. దక్షిణాది మొత్తానికి ఆయన్ని హెడ్గా నియమించారట. 1999లోనే సంవత్సరానికి 10 లక్షల రూపాయల జీతమట అతనికి. 1987లో అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హిందూ దేవాలయాల్లో వంశపారంపర్య అర్చకత్వాన్ని రద్దు చేసిందట. ఆయన నాన్నగారు చట్టరీత్యా పోరాడి సుప్రీంకోర్టు నుంచి కొత్త మార్గదర్శకాలు తెప్పించుకోవడంతో పరిస్థితి కాస్త సద్దుమణిగిందట. 1995 తర్వాత ఆలయానికి భక్తులు తాకిడి పెరగడంతో దేవాదాయ శాఖ ఆ ఆలయాన్ని సొంతం చేసుకుని ఆ గుడిని యాదగిరి గుట్టకి అనుబంధ ఆలయంగా మార్చాలనుకుందట. అప్పుడు వారి నాన్నగారు సుప్రీంకోర్టు మార్గదర్శకాలు చూపించి వాదించారట. అప్పుడు ఓ అధికారి ఇలా అన్నారట, సౌందరరాజన్ గారు, మీ అబ్బాయిలు ముగ్గురు ఇంజనీర్లు, వాళ్ళు ఇక్కడికి వచ్చి అర్చకత్వం ఎలాగో చేయరు, ఇక దేనికండి మీకు ఈ వారసత్వ హక్కులు, వాటి గురించి ఆరాటం అని అన్నారట. ఆ మాటలు రంగరాజన్ గారిని కొరడాలా తాకాయట. ఆ రోజే ఆయన నిర్ణయించుకున్నాడట నాన్నగారి వారసత్వాన్ని ఆయనే ముందుకు తీసుకెళ్లాలని. అప్పుడు ఆయనకి 35 సంవత్సరాలు, మంచి జీతం, ఇంకా మంచి భవిష్యత్తు ఉన్న ఉద్యోగం, ప్రేమించి పెళ్లాడిన భార్య, చీకు చింత లేని సంసారం. అంత మంచి ఉద్యోగం వదులుకొని అర్చకత్వం చేస్తారా అని నలుగురు నవ్వారట. ఎవరేమన్నా ఆయన అర్చకుడిగా ఆహారం మార్చుకుని ఆలయంలోకి అడుగుపెట్టి హారతి పళ్ళెం అందుకున్నారట. రోజు దేవుడికి సమర్పించిన నైవేద్యం మాత్రమే ఆయన ఆహారమట. ఆధునిక వస్త్రధారణ వదిలేసి అలా మారిపోయిన ఆయన్ని చూసి వాళ్ళ ఆవిడ మొదట్లో వచ్చే కన్నీళ్ళని దాచుకునేందుకు విఫలయత్నం చేసేదట. ఆదాయం లేకపోవడంతో అప్పటిదాకా ప్రైవేట్ బడుల్లో చదువుతున్న ఆయన పిల్లల్ని తెచ్చి కేంద్రీయ విద్యాలయంలో చేర్పించారట. రంగరాజన్ గారు అర్చకుడిగా మారిన తొలి రోజుల్లోనే వారి నాన్నగారితో మాట్లాడి ఆలయంలో హుండీని తీసేయించారట. విఐపి దర్శనాలు, టికెట్ దర్శనాలు లేకుండా ఆలయానికి వచ్చే భక్తులందరూ సమానమే అని ప్రకటించారట. ఇప్పటికీ అదే తూచా తప్పకుండా పాటిస్తున్నారు. ఏ ఆదాయం లేదు కాబట్టి దేవాదాయ శాఖకు Chilkur Balaji temple మీద అజమాయిషీ చలాయించే అవకాశం లేకుండా పోయింది. 1990కి ముందు ఆ ఆలయానికి వారం మొత్తం మీద 1000 మంది వస్తే గొప్పట. ఇప్పుడు వారాంతాల్లో 40,000 మంది దాకా వస్తున్నారట. గుడికి వచ్చే వారికి సనాతన ధర్మం గొప్పతనం గురించి చెప్తుంటారు రంగరాజన్ గారు. సనాతన ధర్మం అంటే మూఢాచారాలు, స్త్రీల పట్ల వివక్ష, అంటరానితనాన్ని ప్రోత్సహించడం కానే కాదు అని ఆయన అంటారు. అవన్నీ నడమంత్రంగా వచ్చిన ఆచారాలు మాత్రమే అని చెప్తుంటారు. వాటిని పట్టుకొని వేలాడితే హిందూ మతానికే ముప్పు తప్పదు అని ఆయన అంటారు. అసలైన హిందూ ధర్మం మన చుట్టూ ఉన్న ప్రతి జీవిని ప్రేమించడమే అని రంగరాజన్ గారు చెప్తారు. మన వేద వేదాంగాల సారం అదేనని ఆయన నమ్ముతారట, అందరికీ చెప్తారట. ఓ దళిత సంఘం ఆయన్ని ఓ సమావేశానికి పిలిచి ప్రసంగించాలని చెప్పిందట. దళితులని ఆలయ ప్రవేశం చేయించడం శ్రీ వైష్ణవ సంప్రదాయంలో వేలాది సంవత్సరాలుగా ఉందంటూ మునివాహన సేవ గురించి ఆయన ఆ సభలో చెప్పుకొచ్చారు. ఓ రోజు ఏం జరిగిందంటే, శ్రీరంగం దేవాలయంలో ఓ దళితుడు స్వామి దర్శనం కోసం అల్లాడుతూ ఉంటాడట. కానీ అతడికి ప్రవేశం దొరకకపోగా ప్రధాన అర్చకుడు ఆ దళితుణ్ణి గులకరాయి తీసుకుని కొట్టాడట. గుళ్ళోకి వెళ్ళి చూస్తే స్వామి విగ్రహం నుదుటి నుంచి రక్తం స్రవిస్తూ కనిపించిందట. వెంటనే పూజారికి జ్ఞానోదయం అయింది. ఆ దళితుణ్ణి ఆయన భుజాల మీద ఎత్తుకుని దేవాలయంలోకి తీసుకువెళ్లి స్వామి దర్శనం చేయించి ప్రాయశ్చిత్తం చేసుకున్నాడట ఆ పూజారి. ఇలా భుజాలకు ఎత్తుకుని దళితుల చేత దేవాలయం ప్రవేశం చేయించడాన్ని మునివాహన సేవ అంటారు అని ఆయన ఆ సభలో చెప్పుకొచ్చారు. వెంటనే ఆ కథ విన్న ఒక సభ్యుడు లేచి, అయితే ఓ దళితుణ్ణి అలా భుజాలపై మీరు మోసుకెళ్తారా రంగరాజన్ గారు అని సవాల్ విసిరాడట ఆయన. ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు రంగరాజన్ గారు. చేసి తీరుతాననే చెప్పారు. చెప్పినట్టే చేశారు. ఓ రోజు బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే అని పాడుకుంటూ మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన ఆదిత్య అనే ఒక హరిజన భక్తుడిని గుళ్ళోకి మోసుకెళ్లారు రంగరాజన్ గారు. ఈ విషయం మీడియాలో కూడా వచ్చింది. అప్పుడు బౌద్ధ గురువు దలైలామా ప్రశంసాపూర్వక లేఖ కూడా రాశారు రంగరాజన్ గారికి. అభినందనలు అనంతంగా సాగాయి. వీటన్నిటిని ఆయన ఆ బాలాజీ దయ అని నేను నమ్ముతాను అని అంటారు. వీటన్నిటి వెనక ఆయన భార్య సుధా ఇచ్చిన నైతిక మద్దతు అంతా ఇంత కాదు. లక్షల రూపాయల జీతం వదులుకొని అర్చకత్వం స్వీకరించిన భర్త వెంట నడవాలంటే గొప్ప మానసిక బలం కావాలి. బాగా చదువుకొని పైకి వచ్చిన వారి పిల్లల్లో ఒకరిని బాలాజీ సేవకి అప్పగించాలని ఆయన తీసుకున్న నిర్ణయానికి కూడా అంగీకారం తెలిపింది ఆ మహానుభావురాలు. ఇదండి ఒక అర్చకుని కథ, ఆచరించాల్సిన అంశాలతో కూడిన జీవన గాథ.